జరిగింది. కానీ అక్కడ మోకా మీద సరే ప్రభుత్వం అప్పుడు ఏదైతే రిక్విజిషన్ పెట్టారో దాని తగ్గట్టు అక్కడ పని జరగలేదు, లేదా అప్పుడు వేరే వాళ్ళకి నష్టపరిహారం వెళ్ళింది, ఇప్పుడు వేరే వాళ్ళు మోకా మీద ఉన్నారు. అలాంటివి లోపాలని కూడా సరి చేసుకోవడానికి మనకి మాడ్యూల్ నెంబర్ 4 ఉంది. మాడ్యూల్ నెంబర్ 4లో మీరు ఏం చేయాలి? అప్పుడు మీ దగ్గర ఉన్న అనుభవదారు కాగితాలు మీరు మాకు సమర్పించాల్సిన అవసరం. ధరణిలో పర్సనల్గా మీ అందరు కొంతమందికి ఐడియా ఉండవచ్చు, అనుభవదారు అనేది ఆ కాలమే తీసేశారు. ఇప్పుడు ఏదైతే పేపర్లో పహానీలో వచ్చిందో అదే కొనసాగుతూ ఉండే, కానీ అనుభవదారికి నిజంగా అక్కడ భూమి హక్కు ఉంది అనేది ఆ కలపాలి అనేది ఇప్పుడు మనం 2020 నుంచి ముందు ఉన్న అనుభవదారు కాలం కూడా ఈ భూభారతి చట్టంలో మేము తీసుకోవచ్చాము. చివరిలో ఇప్పుడు మన భూభారతి పోర్టల్ 2 జూన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేస్తూ ఉంది. ఒకవేళ దానికంటే ముందు సరే ఇంట్లో పెళ్ళి ఉంది లేదా పాపకి అమెరికా పంపాలి అనేది అంత అత్యవసరం పని ఉంటే ఇప్పుడు ధరణి నడుస్తూ ఉంది. మీరు ధరణిలో కూడా అప్లై చేసుకోవచ్చు, దాంట్లో ఏమీ ఇబ్బంది లేదు. మేము కూడా దాన్ని ప్రయారిటీగా తీసుకొని తప్పకుండా దాని పరిష్కారం చేస్తాము. కానీ వీలంత వరకు మనకి కొత్త పోర్టల్ వస్తే మీకు కూడా ఈజీ ఉంటుంది. ఈజీ ఎందుకు చెప్తున్నానంటే మనం ధరణి చేసేటప్పుడు కొన్నిసారి మీ అందరూ తహసీల్దార్ ఆఫీస్ వచ్చి మేము చెప్పేవాళ్ళం ఇంటర్నెట్ పని చేయట్లేదు, సర్వర్ డౌన్ ఉంది. సర్వర్ డౌన్ అనేది ప్రతి ఒక్క నోట్లో మా ఎంఆర్ఓస్కి ఏ అడిగినా ఎందుకు పెండెన్సీ ఉంది అని సర్వర్ డౌన్ చెప్పేవారు. కానీ ఇలాంటివి సాంకేతిక ఇష్యూస్ని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి చాలా సాఫీగా సాంకేతిక ఇష్యూస్ని డిస్కస్ చేసి ఇప్పుడు గతంలో 2000 sorry engineers, any engineers, maybe database engineer, 2000 tables అంటే ఇప్పుడు మన కిచెన్లో మనం మసాలా డబ్బాలు పెడతాం. ఓకే, ఇక్కడ అమిత్ ఉన్నారు, ఇక్కడ భవేష్ ఉన్నారు, ఇక్కడ లడ్డు ఉన్నారు, ఇక్కడ స్నోయి ఉన్నారు. వీళ్ళందరూ నా కుటుంబ సభ్యురాలు కాబట్టి ఇప్పుడు ఈ అంత పెద్ద సర్వే నంబర్లో నా భూమి ఎక్కడ అనేది నాకు తెలియదు. మనం వంటగదికి పరిమితి అయి ఉంటాం కదా.
సో ఇలాంటివి కేసెస్లో మేము మా సర్వేయర్ని పంపిస్తామండి. ఇందులో మీ అందరు గమనించాల్సిన మాట ఏంటంటే, ధరణి చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా రికార్డ్ని రివైజ్ చేయలే, రికార్డ్ రివిజన్ ఎప్పుడో జరగలే 2020 అక్టోబర్లో. బట్ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్క రెవెన్యూ రికార్డ్ని రీవిజిట్ చేస్తూ ఉన్నాము, అప్డేట్ చేస్తూ ఉన్నాము. సో దయచేసి మీకు వైబాట్ కబ్జాలో కూడా ఇష్యూ ఉంటే కనుక మీరు ఏం చేయాలి, మీరు సక్సెషన్ కింద అప్లై చేయాలి, వారసత్వం. అప్పుడు ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ నా భూమి ఇక్కడ ఉంది, దీనికి జియో కోఆర్డినేట్స్ సర్వేయర్ని పంపి జియో కోఆర్డినేట్స్ రికార్డ్ చేస్తాం, ఆన్లైన్ ఎక్కిస్తాము. ఆన్లైన్ ఎక్కించిన తర్వాత మళ్ళీ మీరు ఎంఆర్ఓ దగ్గర వెళ్ళి మీ రిజిస్టర్లో అప్డేట్ కాలే వాళ్ళే అవి ఫలానా అవసరమే లేదు, ఆన్లైన్ ఎక్కించిన రికార్డే శాశ్వతం. మళ్ళీ ఇందులో మా ఎంఆర్ఓ గారు ఏం చెప్తారు అంటే, చెప్పేవారు మా దగ్గర సర్వేయర్ లేరు, పర్వాలేదు. ఇప్పుడు సర్వేయర్ కోరతాన్ని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి లైసెన్స్డ్ సర్వేయర్ అనేది ఒక పద్ధతి, కొత్త ప్రథ తీసుకువస్తా ఉంది. లైసెన్స్ సర్వేయర్ అంటే వాళ్ళ అనుభవం ఉన్న వాళ్ళు, వాళ్ళు గవర్నమెంట్ అంటే ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు కాకపోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని ఎంపానల్ చేస్తూ వాళ్ళతో ఈ సర్వే జరుపుకుంటుంది. ఇందాక శేఖర్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు చెప్పినట్లు నిజంగా మన నాగార్జున సాగర్ నియోజకవర్గంలో రాష్ట్రంలోనే first revenue pilot project Tirumalagiri సాగర్లో చేయడం జరిగింది. అక్కడ మేము ఆల్మోస్ట్ 13-20 మండలాల నుంచి సర్వేర్స్ని కేటాయించాము. మన 1406 జియో అంటే అసైన్మెంట్ జియో, గతంలో 2013లో జరిగిన అసైన్మెంట్ తర్వాత ఇటీవల సబ్ కలెక్టర్ గారి ఆఫీస్లో వారి ఆధ్వర్యంలో జరిగింది కొత్త అసైన్మెంట్. సో ఇది మీ అందరు గమనించాల్సిందే, మన రాష్ట్ర ప్రభుత్వంకి ఎంత చిత్తశుద్ధి ఉంది. నామకే వాస్తే పేపర్కి పరిమితి కాకుండా నిజంగా మేము కొత్త కమిటీస్ని ఫామ్ చేశాము. ప్రభుత్వ ల్యాండ్ నిజంగా పేదవాళ్ళకి అందాలి అనేది ఆ ఉద్దేశంతో కొత్త అసైన్మెంట్ కూడా తిరుమలగిరి సాగర్లో చేయబోతా ఉన్నాము.